ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే సింహరాశి వారికి వారం మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారం, మంగళవారం ఈ మూడు రోజులు సింహరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి అనేది ఉంటుంది. ప్రశమ మీరు ముఖ్యంగా ఎనర్జెటిక్గా ఉంటారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి సింహరాశి వారికి మొదటి మూడు రోజుల్లో చాలా చక్కగా ఉంటాయి. సోదరి సోదరులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. సంతానంతో ప్రేమగా ఉంటారు. ధనలాభం కనిపిస్తుంది. పనుల్లో సక్సెస్ అనేది కనిపిస్తుంది. దగ్గరి ప్రయాణాలు ఉంటాయి. ఉన్నప్పటికీ ఆ దగ్గరి ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా మనకి సింహరాశి వారికి ఈ మూడు రోజులు ఏదైతే ఆదివారము, సోమవారం, మంగళవారం అనుకుంటున్నామో ఈ మూడు రోజులు మీకు తప్పకుండా అనుకూలంగా మనకు గోచరిస్తుంది. ఇక బుధవారము, గురువారము ఈ రెండు రోజులు కనుక చూసినట్టయితే కాస్త మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వాగ్వివాదాలకు వెళ్లకుండా ఉండండి. పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి తీసుకునేటటువంటి ఆహార విషయంలో ముఖ్యంగా ఈ బుధవారం, గురువారం మీరు జాగ్రత్త పడినట్టయితే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఇతరులపైన నమ్మకం కోల్పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఈ రెండు రోజులు ఏదైతే బుధవారం, గురువారం అనుకు అనుకుంటున్నామో ఆ ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాలు కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. లేదా ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాలు కనుక మీరు డీల్ చేస్తున్నట్టయితే జాగ్రత్తగా డీల్ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా మనకు ఉంటుంది. ఇక చూసుకున్నట్టయితే శుక్రవారము, శనివారము ఈ రెండు రోజులు కాస్త స్లోగా ఉంటుంది. వృత్తిలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వృధా ఖర్చు కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు కానీ, ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ కాస్త మీకు ప్రతికూలంగా మనకు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేస్తున్నట్టయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే ఇన్వెస్ట్ చేయడం అనేది ముఖ్యము. ఎందువల్లంటే మీకు కాస్త ఖర్చులు లేదా ప్రతికూలతలు అంటే లాస్ వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు రోజులు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ షేర్ మార్కెట్లో కనుక ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే రెండు రోజులు ఓపికగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇవి స్థూలంగా మనకు సింహరాశి వారికి ఉన్నటువంటి ముఖ్యంగా రాశి ఫలితాలు. ఈ వారం మొదటి భాగంలో చక్కగా ఉంది, బుధవారం నుంచి కాస్త ప్రతికూలంగా కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా విష్ణు సహస్రనామం వినండి, చదవండి, తద్వారా మంచి ఫలితాలు మీరు ఈ వారంలో పొందగలుగుతారు. ఇంకా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.